Hi hello welcome to my channel. ఇది ప్రయాగలో మాధవేశ్వరి అమ్మవారి దేవాలయం. ఇది శక్తిపీఠం. పద్దెనిమిది శక్తిపీఠాల్లో ఇది ఒక శక్తి పీఠం. ప్రయాగే మాధవేశ్వరి అంటారు. ఇక్కడ అమ్మవారు ఊయల రూపంలో మనకు దర్శనమిస్తారు. చిన్న కింద ఒక చతురస్రాకారమైన ఒక గద్దెలాగా కట్టి ఉంటుంది. ఏదైతే ఊయల ఉందో దాని ఎగ్జాక్ట్లీ కింద ఒక గుండం లాగా ఉంటుంది. అందులో కొంచెం వాటర్ అనేది ఉంటుంది, తీర్థం. మొత్తం పూలతో అలంకారం చేసి ఉంటుంది. పైనుండి ఎర్రటి చునరితో చక్కగా ఒక పల్లకి అంటే ఒక ఊయల కట్టి ఉంటుంది. ఇక్కడ అమ్మవారి కుడి భుజం పడింది అని చెప్తారు. హస్తం అంటే భుజం చేయి పడింది అని చెప్తారండి. ప్రధా ప్రయాగే మాధవేశ్వరి అంటారు. ప్రయాగలో గంగా, యమునా, సరస్వతి మూడు నదుల సంగమం కదా. ఆ నదీ సంగమం ఒడ్డున ఈ మాధవేశ్వరి అమ్మవారి టెంపుల్ అనేది ఉంటుంది. కానీ ఇక్కడ ఉత్తరప్రదేశ్ వాసులు మాత్రం అలోపి మా అని పిలుస్తారు, మాధవేశ్వరి అని పిలవరు, అలోపి మా అని పిలుస్తూ ఉంటారు. ఇక్కడ అందరూ వచ్చి చక్కగా సౌభాగ్య సామాగ్రి తీసుకువచ్చి అమ్మవారికి సమర్పిస్తూ ఉంటారు. అంటే బొట్టు, గాజులు, నల్ల పూసల దండాలు, పువ్వులు, నైవేద్యం, చునరి. అక్కడ వైపు వాళ్ళు చీరలు అనేవి పెట్టరండి, ఓడి బియ్యం పోయరు, చునరి వేస్తారు అమ్మవార్లకి. అలా పెట్టి చక్కగా అక్కడ పూజ అనేది చేయించుకొని సౌభాగ్య సామాగ్రిని తిరిగి కొంతమంది అడిగి తీసుకువెళ్తారు, కొంతమంది అక్కడే పెట్టి వస్తారు. అలాగా చేస్తూ ఉంటారు. ఇక్కడనే వెనకాల సైడు అమ్మవార్లు అంటే శక్తిపీఠాలకు సంబంధించిన అమ్మవార్ల చిన్న చిన్న గుడులు, విగ్రహాలు కూడా పాలరాతివి ఉన్నవి. అలాగే శివుడు కూడా ఇక్కడ కొలువుదేరి ఉన్నారు. ఇక్కడ సతీ యొక్క వియోగం అప్పుడు శివుడు ఎలా అయితే ఆమెను తన భుజం పైన వేసుకొని శివుడు బయలుదేరుతాడో అలాంటి విగ్రహాలు కూడా ఇక్కడ ఉన్నాయి. ఈ దేవాలయం చాలా వైశిష్టమైన దేవాలయం అండి. ఇక్కడ ఉన్న వాళ్ళు ప్రయాగ రాగానే చక్కగా ప్రయాగలో స్నానం చేసి త్రివేణి సంగమంలో కొత్తగా వెళ్ళిన వాళ్ళు ఉంటే వేణి దానం చేసుకొని ఏవైనా ఇంకా పితృకు సంబంధించిన తీర్థ విధులే కానీ ఏవైనా ఉంటే చేసుకొని అమ్మవారు మాధవేశ్వరి అమ్మవారిని దర్శనం చేసుకొని వెళ్తుంటారండి. ఇది గుడి శిఖరము. రాత్రిపూట గుడి చాలా అద్భుతంగా ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్.